ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. అందరికీ నమస్కారం. ఈరోజు మనము 28/7/2017 శుక్రవారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశి వారి రోజువారి ఫలాల గురించి తెలుసుకుందాము. ఈరోజు హేమలంబనామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము. ఈరోజు శుక్ల పంచమి ఉదయం 6:20 వరకు ఉండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతోంది. ఈరోజు హస్త నక్షత్రము అనగా ఈరోజు రాత్రి రేపు తెల్లవారుజామున వరకు 5:21 వరకు వ్యాప్తిగా ఉన్నది. ఈ రోజున వర్జము మధ్యాహ్నం 1:25 నుంచి 3:05 వరకు వ్యాప్తిగా ఉన్నది. ఈరోజు దుర్ముహూర్తం రెండు పర్యాయాలు ఉంటున్నది. ఉదయం 8:23 నుంచి 9:15 మధ్య కాలంలోను మరియు మధ్యాహ్నం 12:13 నుంచి 1:27 వరకు వ్యాప్తిగా ఉన్నది. ఈ రోజున అమృత గడియలు రాత్రి 1:26 నుంచి 3:06 వరకు వ్యాప్తిగా ఉన్నదనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు రాహుకాలము ఉదయం 10:38 నుంచి 12:13 వరకు వ్యాప్తించున్నది. నేను చెప్పబోయేటువంటి శుభ సమయాలను, ఈ రోజు ఉన్నటువంటి దుర్ముహూర్త వర్జాలను కొంత క్రోడీకరించుకొని మీరు చేయబోయేటువంటి శుభకార్యాలను ఏర్పాటు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను. మేషరాశి వారి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. మేషరాశి వారికి ముఖ్యంగా అనవసరమైనటువంటి లావాదేవీలో ఇరుక్కోవడము, లేనిపోని గొడవల్ని సృష్టించుకునే అవకాశం కనబడుతోంది. తెలియని వారి నుండి మిత్రత్వాన్ని తెచ్చుకోవడం వల్ల అనవసర రాద్ధాంతాలు ఏర్పడుతున్నాయి. లేనిపోని గొడవలు, అనవసర వాగ్వివాదాలు, కొత్త వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని నష్టానికి, ఆర్థికంగా కూడా నష్టానికి వచ్చేసే అవకాశం ఉంటుంది. అప్పులు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతోంది. లేనిపోని గాంభీర్యానికి, అనవసరమైనటువంటి కోపం వల్ల మీరు నష్టాన్ని తెచ్చుకునేటువంటి ప్రమాదం ఎక్కువ సూచిస్తోంది. బంధువులతో మమేకమైనటువంటి ప్రయత్నాన్ని చేయండి. కొత్త వ్యక్తుల్ని దూరంగా ఉంచే ప్రయత్నాన్ని చేయండి. నూతన వాహనాన్ని, నూతన వస్త్రాభరణాన్ని కొనేటువంటి ప్రయత్నాన్ని చేయకండి. దానివల్ల ఆర్థిక నష్టం ఏర్పడుతోంది. స్పెక్యులేషన్స్లలో, షేర్ మార్కెట్లో కూడా అధిక పెట్టుబడులు పెట్టకూడదు. కొత్త వ్యాపారాలు కూడా చేయకూడదు. దానివల్ల కూడా మీకు ఆర్థిక నష్టము సంభవించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణాలు కూడా అకస్మాత్తుగా ఏర్పడే అవకాశం ఉంటుంది. ప్రయాణాల వల్ల కూడా కొంత అసౌకర్యం ఏర్పడే సూచన కనబడుతోంది. దేశ విదేశాల పర్యటనలు కూడా మీకు అంత అనుకూలంగా లేదు. అటువంటి విషయాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా ఏదైనా ఒక జటిలమైన సమస్యను మీరు అతిగా దాని గురించి ఆలోచించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ సమస్య మీకు ఇంకా ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం తప్ప పరిష్కారం దిశగా ఉండేటువంటి అవకాశాలు కనబడటం లేదు. తప్పకుండా మీరు పెద్దవారి యొక్క సలహాని సంప్రదింపులు తీసుకోండి. తద్వారా మీకున్నటువంటి మానసికమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి మార్గాన్ని ఆలోచించుకోండి. ఈరోజు తప్పకుండా మీరు దత్తాత్రేయ స్వామి యొక్క అష్టోత్తర నామాన్ని, కుజుడి అష్టోత్తర నామాన్ని తప్పకుండా పారాయణ చేయండి. తద్వారా మీకు అనవసరమైనటువంటి వాగ్వివాదాలు, ఆర్థిక నష్టాల నుంచి బయటపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండే స్థితి కనబడుతోంది. ఈరోజు మీకు ఉదయ సమయంలో 5:48 నుంచి 6:26 మధ్య కాలంలోను, సాయంకాలం 3:16 నుంచి 5:07 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. మీకు 3 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. వృషభ రాశి వారికి ఆశించినటువంటి శుభ పరిణామాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల లాభము, ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క పరిచయము, ఆకస్మిక ధనలాభము, ఇంతకు ముందు రావాల్సినటువంటి ధనమంతా కూడా చేతికి అందేటువంటి అవకాశం ఉంటుంది. ఇంతకు ముందున్నటువంటి స్థిరాస్తి విషయాల్లో గొడవలు కానివ్వండి, ఏదైనా వాదోపవాదాల విషయాల్లో అంటే కోర్టు తీర్పు కోసం ఎదురు చూస్తున్నట్టయితే తప్పకుండా ఈ స్థిరాస్తి విషయాల్లోనూ కోర్టు వ్యవహారంలోనూ కూడా తప్పకుండా తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తీర్పు మీ వైపునే ఉండేటువంటి అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తోంది. స్పెక్యులేషన్స్లలో, షేర్ మార్కెట్లలో అధికమైనటువంటి పెట్టుబడులు పెట్టవచ్చును. ఆర్థిక లాభాలు కూడా పొందే సూచనలు బాగా స్పష్టంగా కనబడుతున్నాయి. సంతానం లేని వారికి శుభ సంతాన యోగము, కళ్యాణం అవ్వని వారికి కళ్యాణం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంట్లో శుభకార్య పరంపరాభివృద్ధి కొనసాగుతోంది. ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క సాహచర్యంతో మీరు చేసే ప్రతి పని కూడా ఆర్థికంగాను మానసికంగాను చాలా ఉత్తమమైనటువంటి స్థితిగా ఉండే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. దాదాపుగా ఈ సమయంలో మీరు ముఖ్యంగా వాహనాలు కొనే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే వెన్నుపూస మరియు గుప్తమైనటువంటి శరీర భాగాల్లో ఉండేటువంటి అనారోగ్యం గురించి కొంత శ్రద్ధ వహించండి. అనవసరమైనటువంటి వ్యాపకాన్ని అనగా ఈ అనారోగ్యం గురించి దూరంగా పెట్టకండి. అనారోగ్యం గురించి ఆలోచించండి. తద్వారా మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ ఖచ్చితంగా ఉంచే ప్రయత్నాలు చేయండి. అన్ని విషయాలు కూడా అనుకూలవంతమైన కాలంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి మధ్యాహ్న సమయం నుంచి ఉత్తమమైనటువంటి స్థితిగా కనపడుతోంది. 2 గంటల కాలం నుంచి సాయంకాలం 5:07 వరకు కూడా మంచి సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి 3, 8 అంకెలను అదృష్టాంకెలుగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలాలు విధంగా ఉన్నాయి. మిథున రాశి వారి ముఖ్యంగా వాహన సౌఖ్యము, నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి, నూతన వాహనం కొనుగోలు చేసే విషయంలో చాలా మెలకువ వహిస్తారు. తప్పకుండా మంచి ప్రయోజనం కూడా కలిగే అవకాశం ఉంటుంది. స్థిరమైనటువంటి పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. గొప్పమైనటువంటి వ్యక్తులతో మీరు చేసేటువంటి వ్యాపారం సానుకూలంగా ఉండబోతోంది. అధికమైనటువంటి లాభాల్ని ఆశించేటువంటి అవకాశాలు ఉన్నాయి. నూతన వ్యాపారం కూడా కలిసి వచ్చేటువంటి స్థితి ఏర్పడుతోంది. ముఖ్యంగా ఏవైనా పెద్ద వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులైతే తప్పకుండా మీ పెద్దవారి యొక్క సూచనల్ని, సలహాలను తప్పకుండా పాటించండి. తద్వారా మంచి అనుకూలవంతమైన శుభ ప్రయోజనాలు ఏర్పడే స్థితి కనబడుతోంది. ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. అన్యోన్య దాంపత్యము, సంతానం లేని వారికి శుభ సంతాన యోగము. అలాగే ఈ రాశి వారిలో దేశ విదేశీయాన ప్రయాణము, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగస్తులకి అధికమైనటువంటి ఇంక్రిమెంట్లు, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ఆర్థిక లాభాలు, ముఖ్యమైనటువంటి ప్రయాణాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఆ ప్రయాణాల వల్ల కూడా మీకు ఆర్థిక లాభం బాగా స్పష్టంగా కనబడుతోంది. విద్యార్థులకి మంచి సూచించినటువంటి శుభమైనటువంటి సంకేతాలు కనబడుతున్నాయి. ఉత్తమ ర్యాంకులు పొందే స్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఆ విధంగా ఈ రాశి వారిలో ముఖ్యంగా ఎవరైనా కొత్త వ్యక్తుల ద్వారా వ్యాపార స్థితి అనుసరించాలనుకుంటే తప్పకుండా పెద్దవారి సూచనల్ని తప్పకుండా పాటించండి. ఈ రాశి వారికి ఉదయ సమయంలో 9:08 నుంచి 9:46 మధ్య కాలంలో అత్యంత శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి 3 అంకెలు అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చు. కర్కాటక రాశి వారి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా కొన్ని కొన్ని అనుకోని ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు ఎవరికైనా వాగ్దానం చేసిన విషయంలో అయితే, అనగా వస్తు విషయంలో కానీ ధనం విషయంలో కానీ వాగ్దానం చేసినట్టయితే ఆ వాగ్దానం గురించి మీరు ఆలోచించేటువంటి అవకాశం బాగా ఎక్కువ ఏర్పడుతోంది. ఆ వాగ్దానాన్ని తీర్చుకోలేకపోవడం వల్ల మానసికంగా క్షోభ గురేటువంటి అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి అటువంటి వాగ్దానం గురించి పూర్తి చేయడానికి ఇద్దరు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తద్వారా మీకు మంచి ప్రయోజనం కలిగే అవకాశం ఉంటుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతులు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతోంది. పెద్ద వ్యక్తుల దగ్గర మీరు మన్ననలు పొందే ప్రయత్నాలు చేయండి. మౌనంగా ఉండండి. కొంత గంభీరాన్ని పక్కకు పెట్టండి. మీరందరితో కూడా కలిసిమెలిసిటువంటి ఉండే స్థితిని మీరు ఎన్నుకుంటే చాలా మంచి విషయాన్ని గుర్తుంచుకోండి. స్పెక్యులేషన్స్లో, షేర్ మార్కెట్లలో, నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. దానివల్ల ఆర్థిక నష్టము, మానసిక క్షోభ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మోకాల విషయంలో శస్త్రచికిత్స జరిగేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఆ విషయంలో జాగ్రత్తలు పడండి. సోదర సోదరిమణులతో కొంత వాగ్వివాదాలకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో చాలా అనుకువగా అందరితో ప్రేమగా ఉండే ప్రయత్నాన్ని స్పష్టంగా చేయండి. విద్యార్థులకి కొంత కష్టకాలంగా చెప్పబడుతుంది. ఉన్నతమైనటువంటి కఠోర శ్రమ చేసిన తర్వాతనే మీకు ఉత్తమ ర్యాంకులు పొందేటువంటి అవకాశము లేదా పరీక్షలలో విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉంటుంది. గృహ నిర్మాణ మరియు ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తులు తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులకు కానివ్వండి, మీరు పనిచేస్తున్నటువంటి వ్యక్తులైనా సరే కొంత ప్రమాదంలో పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రాశి వారికి ఉదయ సమయంలో 6 గంటల నుంచి 8:03 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి 3 అంకెలు అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని ఖచ్చితంగా పొందవచ్చును. సింహరాశి వారి ఫలాలు విధంగా ఉన్నాయి. సింహరాశి వారికి ముఖ్యంగా ఆర్థిక ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది. ప్రతి వ్యక్తిలో కూడా మీకు మంచి ఔదార్యము, ప్రేమానురాగాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం లేని వారికి నూతన ఉద్యోగ ప్రాప్తి, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి స్థానికంగా బదిలీలు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. గొప్ప వ్యక్తుల పరిచయం కూడా ఉంటుంది. నూతన పురుష, నూతన స్త్రీ పరిచయం కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తోంది. తప్పకుండా ఆ యొక్క నూతన వ్యక్తి పరిచయము జీవిత భాగస్వామిగా మారేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకండి. లేనిపోని కొన్ని సందర్భ అసందర్భాన విషయాల్లో జోక్యం చేసుకొని మీరు ఇబ్బంది పడేటువంటి సూచనలు కూడా కనబడుతున్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. లేనిపోని నిందారోపణలకు గురి కాకుండా చూసుకోండి. పిల్లల విషయంలో అధిక శ్రద్ధ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీ పిల్లల్ని నీటి వద్దకు లేదా అగ్ని వద్దకు పంపించేటువంటి ప్రమాదం ఉంటుంది. అటువంటి నీటి దగ్గర కానీ అగ్ని సంబంధమైన విషయాలు కానివ్వండి, అంటే హోమం కానీ లేదా వంట దగ్గర కానీ పిల్లల్ని పంపించే ప్రయత్నం చేయకండి. మీ పిల్లలు ప్రమాదంలో పడేటువంటి సూచన కనబడుతోంది. సంతానం లేని వారికి శుభ సంతాన యోగము, ఉన్నతమైనటువంటి కళ్యాణ యోగాలు కూడా మీకు బాగా కనబడుతున్నాయి. కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. స్వల్పమైనటువంటి ఇబ్బందులు తప్ప మిగతా అంతా కూడా అనుకూలవంతమైన శుభదాయకమైనటువంటి రోజుగా ఈ రోజు చెప్పబడుతోంది. ఈ రాశి వారికి సాయంకాల సమయంలో 4:27 నుంచి 5:43 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 3, 4, 7 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని ఈ అంకెలను వినియోగించుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని ఖచ్చితంగా పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. కన్యారాశి వారికి ఒక రకమైనటువంటి ఆర్థిక ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా చేతి నిండా ధనం ఉన్నప్పటికీ కొంత అసౌకర్యము, ధనం విషయంలోనే ఏదో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అనగా బ్యాంకులలో నిల్వ ఉంటుంది. ఈ రోజున ఇచ్చే వారికి మీరు ఇచ్చినటువంటి చెక్కులు కానీ ఏవైనా బౌన్స్ అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి నగదు రూపకంలో వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని చేయండి. తద్వారా ఇటువంటి అవస్థల నుంచి దూరం పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్పెక్యులేషన్స్లో, షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. దూర విదేశీ ప్రయాణాలు కూడా సానుకూలవంతంగా లేవు. దగ్గర ప్రయాణాలు మీకు అనుకూలవంతంగా ఉంటున్నాయి. ఏదైనా ఆకస్మికంగా ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలకు కూడా వెళ్ళేటువంటి అవకాశం రావచ్చును. మీ పిల్లలతో చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయండి, లేదా పిల్లల విషయంలో కొంత శ్రద్ధ తీసుకునే ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయండి. ముఖ్యంగా ఈ రాశి వారికి నూతన వ్యక్తుల వల్ల వచ్చేటువంటి కొద్ది ఆర్థిక ప్రయోజనాలు బాగా చక్కగా కనబడుతున్నాయి. ఆ వ్యక్తులు ఇచ్చేటువంటి సలహాలు కానీ ధన రుణం కానివ్వండి అనుకూలవంతంగా ఉండబోతుంది. వారి సలహాలు కూడా మీకు మంచి ఉపయోగకరమైనటువంటి విధిగా ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఈ రాశి వారిలో ఉన్నతోన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ఆర్థిక లాభాలు, నూతన వ్యాపారాలని పెట్టుబడిలో పెట్టుతున్నటువంటి వారందరికీ కూడా అనుకూలవంతమైన కాలంగా చెప్పబడుతోంది. నూతన వ్యాపారం కూడా చాలా అనుకూలంగా, ఆనందంగా, ఆర్థికంగా వెసులుబాటుగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రతి వ్యక్తి కూడా మిమ్మల్ని గౌరవించే స్థాయి ఉంటుంది. కాకపోతే ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు లేనప్పటికీ కొంతవరకు ఆరోగ్యపరమైన సమస్యలు కొంత ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. నేత్ర సంబంధమైన, పంటి సంబంధమైన లేదా గొంతు సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. వైద్యుని సంప్రదించండి. మాత్రలు వేసుకునేటువంటి ప్రయత్నాన్ని గట్టిగా చేయండి. ఈ రాశి వారికి మధ్యాహ్న సమయంలో 2:32 నుంచి 3:54 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి 5, 7 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని ఆశించవచ్చు.
తులారాశి వారి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. తులారాశి వారికి ముఖ్యంగా ఉద్యోగంలో ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం చేసే వారికి ముఖ్యంగా ఈ లంచాల విషయంలో కానివ్వండి, లేదా పై అధికారుల ఒత్తిడి కానివ్వండి, బహుమానాలు అందుకునే విషయంలో కానివ్వండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఉద్యోగంలోంచి తీసివేసే ప్రయత్నం బాగా జరుగుతోంది. మిమ్మల్ని దోషిగా నిలబెట్టడానికి అనేక రకాలైనటువంటి స్థితి కనబడుతోంది. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, క్రమశిక్షణగా ఉండండి. మీ యొక్క సహనాన్ని ఎక్కువగా పరీక్షించే ప్రయత్నం మీరే చేయండి. చాలా క్రమశిక్షణ ఉండే ప్రయత్నాన్ని చేయండి. తద్వారా మంచి ప్రయోజనం కలుగుతుంది. పై అధికారుల మన్ననలను పొందేటువంటి ప్రయత్నాన్ని గట్టిగా చేయండి. ఈ రాశి వారికి దేశ విదేశాల ప్రయాణం కూడా సానుకూలవంతంగా లేదు. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి కూడా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనం కూడా కనబడటం లేదు. అనవసరపు ఖర్చులు, లేనిపోని వస్తువులు కొని ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖర్చును నియంత్రించుకునే ప్రయత్నాన్ని చేయండి. దాదాపుగా తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాన్ని పొందేటువంటి సూచనలు కనబడుతున్నాయి. స్పెక్యులేషన్స్లో, షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. నూతన వ్యాపారాన్ని ప్రారంభించకపోవడమే మంచిది. ఒకవేళ ఇంతకు ముందే ఎవరైనా వ్యాపార భాగస్వామితో మీరు వ్యాపారం చేస్తున్నట్టయితే మీకున్నటువంటి లెక్కలన్నీ కూడా సరిచూసుకోండి. వ్యాపార భాగస్వామితో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా నిశ్చితంగా పరిశీలించే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ప్రయోజనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. విష్ణు సహస్రనామ పారాయణ బాగా చేయండి. అలాగే ఈ రాశి వారు తప్పకుండా శుక్రుడి యొక్క అష్టోత్తరనామ పారాయణ బాగా చేయండి. దుర్గాదేవి అష్టోత్తరనామ పారాయణ చేయండి. తద్వారా కొంత సౌకర్యవంతము, ఆర్థిక ప్రయోజనము ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. మానసికంగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. బంధువుల మూలకంగా అవమానాలు కూడా ఎదుర్కోవాల్సినటువంటి అవసరము, అటువంటి స్థితి ఏర్పడే సూచనలు బాగా కనబడుతున్నాయి. తప్పకుండా మౌనాన్ని ప్రదర్శించేటువంటి స్థితిని ఏర్పరచుకోవడం వల్ల మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. ఈ రాశి వారికి సాయంకాల సమయంలో 4 గంటల నుంచి 6 గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారు 2 అంకెను అదృష్టంగా భావించి ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఆకస్మిక ధన ప్రాప్తి, చేయబోయేటువంటి వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ అధిక లాభాలు పొందేటువంటి సూచన కనబడుతోంది. ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. నూతన విదేశీయాన యోగం బాగా కనబడుతోంది. సత్సంతాన ప్రాప్తి మరియు నూతనమైనటువంటి కళ్యాణ యోగాలు కూడా కనబడుతున్నాయి. దాదాపుగా మీకు ఉత్తరముఖంగా చేసేటువంటి ప్రయాణము చాలా అనుకూలవంతంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. గొప్ప వ్యక్తుల యొక్క పరిచయం కూడా మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తోంది. స్పెక్యులేషన్స్లో, షేర్ మార్కెట్లో అధిక లాభాలు స్పష్టంగా చెప్పబడుతున్నాయి. ఆకస్మిక ప్రయాణం కూడా చెప్పబడుతోంది. ఏదైనా తీర్థయాత్ర కానీ ఏదైనా శుభ కార్యక్రమానికి మీరు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. దేశ విదేశాల ప్రయాణం కూడా సానుకూలవంతంగా విజయవంతంగా పూర్తి చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక ప్రయోజనంతో పాటు కూడా ఆరోగ్యం కూడా మంచి అనుకూలవంతంగా ఉంటుంది. చైతన్యవంతులుగా ఉంటారు. 10 మందికి సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తిత్వాన్ని పెంపొందించుకుంటారు. ముఖ్యమైనటువంటి సహచరులు మిమ్మల్ని మీ వెంటే ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. అందరికీ కూడా మంచి అనుకూలవంతమైనటువంటి శుభమైనటువంటి పరిణామాలు ఈరోజు చోటు చేసుకుంటున్నాయి. ఈ రాశి వారికి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అత్యంత శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి 3 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ అంకెను ఈ సమయాన్ని వెచ్చించుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని ఖచ్చితంగా పొందవచ్చును.
ధనుసు రాశి వారి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. ధనుసు రాశి వారికి ముఖ్యంగా కార్యజయము, అనుకూలవంతమైనటువంటి చోటికి బదిలీలవ్వడము, బ్యాంకు ఉద్యోగస్తులకి శుభ పరిణామాలు, అలాగే ఎల్ఐసి మరియు ఆర్డీఓ ఆఫీసులో పనిచేసిన వ్యక్తులకి అనుకూలవంతమైనటువంటి శుభ పరిణామాలు, కలెక్టర్ ఆఫీసులో పనిచేసే వారికి ఉన్నతోన్నత ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగం లేని వారికి నూతన ఉద్యోగ ప్రాప్తి, సంతానం లేని వారికి శుభ సంతాన యోగము, కళ్యాణం కాని వారికి కళ్యాణ యోగము, పట్టిందల్లా బంగారంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన స్నేహితుల పరిచయము, నూతన వ్యాపార భాగస్వామితో మీరు వ్యాపారం చేసేటువంటి అవకాశాలు అనుకూలంగా ఉన్నాయి. చిట్ ఫండ్స్, ఫైనాన్స్ మరియు ఈ డాంబర్ సంబంధమైనటువంటి అంటే తారు సంబంధించిన వ్యాపారం చేసే వారికి కూడా అనుకూలవంతం కాదని చెప్పబడుతోంది. రోడ్డు కాంట్రాక్ట్ చేసేటువంటి వ్యక్తులకి అనుకూలవంతమైన శుభ పరిణామాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి బిల్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా మీకు అందేటువంటి అవకాశాలు సుస్పష్టంగా గోచరించబడుతోంది. గీత కార్మికులకు మరియు ఈ గృహ నిర్మాణాలు చేసేటువంటి కార్మికులకి కొంత అసౌకర్యంగా ఉండే అవకాశం ఉంటుంది. మధ్యాహ్న సమయం తర్వాత మీకు మానసికమైనటువంటి ప్రశాంతత, ఆర్థికమైనటువంటి ప్రయోజనం కూడా పెంపొందే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. విద్యార్థులకి మంచి అనుకూలవంతమైన ఉత్తమ ర్యాంకులు పొందే స్థితి కనబడుతోంది. అకాడమిక్ ఎడ్యుకేషన్లో కూడా పరిపూర్ణమైనటువంటి విజయాన్ని పొందేటువంటి దిశగా విద్యార్థులకి ఈరోజు చెప్పబడుతోంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. బంధుమిత్రుల సమాగమం ఉంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. మంచి అనుకూలవంతమైనటువంటి వ్యక్తులతో మీరు సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఈ రాశి వారికి ఈ రోజంతా కూడా శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి 5, 8 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని ఖచ్చితంగా ఆశించవచ్చు. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మకర రాశి వారికి అనుకున్నటువంటి పనులను కూడా చాకచక్యంగా నెరవేర్చుకుంటారు. దాదాపుగా సాధ్యం కాని పనులను కూడా చాకచక్యంతో, మీ మాటల నేర్పరితనంతో అన్నింటినీ కూడా చక్కదిద్దుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. దాని సత్ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశి వారికి శుభ సంతాన యోగం అనుకూలంగా కనబడుతోంది. దేశ విదేశాల ప్రయాణం అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాన్ని కూడా బ్రహ్మాండంగా ప్రారంభించవచ్చు. దానిలో కూడా అత్యున్నతమైనటువంటి లాభాలని పొందే స్థితి కనబడుతోంది. ఈ రాశి వారికి ప్రయాణం కూడా అనుకూలిస్తోంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్ని వాయిదా వేయకుండా ఈ రోజే పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో కూడా సఫలత పొందే స్థితి బాగా కనబడుతోంది. అన్యోన్య సుఖ దాంపత్య జీవనము, భార్యాభర్తలు కలిసి తీర్థయాత్రకు వెళ్ళేటువంటి అవకాశము, నూతన ఆభరణ ప్రాప్తి, నూతన వాహనాన్ని కొనుగోలు చేసేటువంటి అవకాశము, ముఖ్యమైనటువంటి దస్తావేజులలో సంతకాలు చేయడము, అనుకున్న వారితో సహచర్యము, ముఖ్యమైన పనులను కూడా నెరవేర్చుకునేటువంటి తత్వం ఈరోజు బాగా కనబడుతోంది. అన్ని రంగాల వారికి అన్ని విషయాల్లో కూడా ఆర్థిక మానసికమైనటువంటి సంతోషకరమైనటువంటి వార్తలు వినేటువంటి స్థితి ఈ రాశి వారికి బాగా స్పష్టంగా గోచరిస్తోంది. ఈ రాశి వారు ఈ రోజున మొత్తంగా కూడా శుభ సమయంగా భావించవచ్చును. 2, 5, 9 అంకెలను అదృష్ట అంకెలుగా భావించి ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని తప్పకుండా పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆకస్మిక ధన నష్టాన్ని కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది నమ్మని వ్యక్తులని, అనగా ఇంతకు ముందు తెలియని వ్యక్తులు కూడా నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. ఆ వ్యక్తుల చేతి ధనాన్ని ఉంచుతారు. ఆ ధనాన్ని వాళ్ళు దొంగిలించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆభరణాలు కూడా నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యమైనటువంటి కార్యాలయంలో పనిచేసేవారు మీ దస్తావేజుల్ని ఇంకొకరికి అప్పచెప్పేసి మీరు బయట రావడం వల్ల ఆ దస్తావేజులు అక్కడి నుంచి మాయమైపోయేటువంటి అవకాశం ఉంటుంది, అనగా దొంగిలించబడే అవకాశం ఉంటుంది. దానివల్ల తప్పకుండా మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు కానివ్వండి, ఎస్ఎస్సి వారు కానివ్వండి, అనగా కళాశాల సంబంధమైన, విద్యా సంబంధమైన, యూనివర్సిటీకి సంబంధించిన వ్యక్తులకు, ఉద్యోగాల వారికి మాత్రము చాలా ప్రమాదకరంగా ఉండబోతుంది. అత్యున్నతమైనటువంటి ముఖ్యమైన దస్తావేజుల్ని మీరు పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విషయంలో చాలా జాగ్రత్త పడండి, లేదా మీ ఉద్యోగం కూడా నష్టానికి గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే రాష్ట్రంలో వస్త్ర వ్యాపారులు కూడా కొంత మీ యొక్క వ్యాపార స్థలాన్ని అగ్ని ప్రమాదం నుంచి కాపాడుకునే ప్రయత్నం చేయండి. షాపులు కట్టేసి వెళ్ళేటువంటి సమయంలో కొంత జాగ్రత్త వహించండి. అన్ని కూడా లైట్లన్నీ, స్విచ్లన్నీ కూడా ఆర్పేసి వెళ్ళే ప్రయత్నాలు చేయండి. ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి, లేదా అగ్ని ప్రమాదం సంభవించేటువంటి సూచన కనబడుతోంది. స్పెక్యులేషన్స్లో, షేర్ మార్కెట్లో తీవ్ర నష్టం కనబడుతోంది. కాబట్టి ఆ విషయంలో మీరు దూరంగా ఉండడం చాలా మంచిది. ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వహించండి. బంధువులతో మమేకమయ్యే ప్రయత్నం చేయండి. సోదర సోదరులతో కలిసినటువంటి అవకాశాన్ని చూసుకోండి. ఇంట్లో కొంత శుభకార్యం జరిగేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో మీరు బంధువులతో, మిత్రులతో కలిసేటువంటి ప్రయత్నాన్ని చేయడం వల్ల కొంత ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా సకాలంగా పూర్తి చేసేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ రాశి వారికి సాయంకాల సమయంలో 4 గంటల నుంచి 6 గంటల 8 నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి 6 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. మీనరాశి వారి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. మీనరాశి వారికి ముఖ్యంగా అన్యోన్య సుఖ దాంపత్య జీవనము, అనుకున్నటువంటి పనులను కూడా చకచకా పూర్తి చేసుకుంటారు. ప్రతి పనిలో కూడా విజయవంతమైనటువంటి పరిణామం ఏర్పడే అవకాశం ఉంటుంది. ధనం విషయంలో అనుకూలవంతంగా ఉంటుంది. ఎక్కడా కూడా అప్పు చేయాల్సిన అవసరం రాదు. మీ పనులన్నీ కూడా మీ ఇంటి కోసం కానీ, గృహ నిర్మాణం కోసం కానీ, ఇల్లు కొనే విషయంలో కానీ, స్థలాన్ని కొనే విషయంలో కానీ అనుకూలవంతమైన స్థితి ఏర్పడుతోంది. భార్యాభర్త ఇద్దరు కూడా చేసేటువంటి ఉమ్మడి శ్రమతో మీరు నిర్మిస్తున్నటువంటి ఆ ఇల్లు కానివ్వండి, స్థలం కానివ్వండి, మంచి లాభాల్ని ఆశించేటువంటి స్థితి బాగా కనబడుతోంది. నూతన వ్యాపారాన్ని కూడా చేస్తారు. తప్పకుండా భార్యాభర్తలు ఇద్దరు కూడా వ్యాపార భాగస్వాములతో కలిసి ఇంకొకరితో భాగస్వామ్యం చేయండి. తద్వారా మంచి ప్రయోజనం ఏర్పడే సూచన బాగా స్పష్టంగా కనబడుతోంది. స్పెక్యులేషన్స్లో, షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టవచ్చు. ఆర్థిక లాభాన్ని కూడా స్పష్టంగా పొందేటువంటి అవకాశం ఉంది. నూతన వాహన యోగము, ఆభరణ ప్రాప్తి, నూతన వస్త్రాలు కొనుగోలు చేసేటువంటి అవకాశము, గృహంలో శుభకార్య పరంపరాభివృద్ధి, సత్సంతాన ప్రాప్తి, వివాహ యోగ్యత ఇవన్నీ కూడా శుభంగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే వీరికి దూర ప్రయాణాలు, విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం వస్తే తప్పకుండా ఈ రోజు కాకుండా మరొక రోజు పెట్టుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. విద్యార్థులకు కూడా ఉన్నతమైనటువంటి కఠోర శ్రమ చేస్తేనే కానీ మంచి ర్యాంకులు పొందేటువంటి అవకాశం లేదు. విలాసవంతమైనటువంటి జీవితాలు గడిపేటువంటి కొంతమంది పిల్లలు ఇబ్బందులు పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చదువు మీద అశ్రద్ధ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విద్యార్థులకి హెచ్చరికగా చెప్పబడుతోంది. దాదాపుగా ఈ రాస్తున్న పరీక్షల్లో ఫెయిల్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. శ్రమను ఎక్కువగా పెట్టండి. హయగ్రీవుడి అష్టోత్తరనామ పాలన చేయండి. తద్వారా మీరు మంచి ర్యాంకులు పొందేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబంలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడడానికి ఈ విద్యార్థులు కూడా తోడ్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారిలో వాహన ప్రమాదం కూడా సూచిస్తుంది కాబట్టి కాస్త ప్రయాణంలో జాగ్రత్తలు వహించండి. తద్వారా మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. సుఖవంతమైన సౌకర్యవంతమైన ప్రయాణం ఏర్పడే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులను పరిచయం చేసుకుంటారు. తద్వారా మీకు మంచి ప్రయోజనం కూడా కలిగే అవకాశాలు బాగా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి మధ్యాహ్న సమయంలో 1 గంట నుంచి 3 గంటల 8 నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి 8, 1 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పబడుతోంది. ఈ అంకెలను ఈ సమయాన్ని వెచ్చించుకొని ఏదైనా శుభ కార్యక్రమం ప్రారంభించండి. మంచి సత్ఫలితాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందరికీ నా మనవి, దయచేసి మీ వాట్సాప్లో నుంచి, ఫేస్బుక్లో నుంచి, ట్విట్టర్లో నుంచి కానివ్వండి, తప్పకుండా నన్ను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి చేరువగా తీసుకెళ్ళండి. తప్పకుండా ఇటువంటి మంచి శుభ ప్రయోజనకరమైనటువంటి విశేషాలను, విషయాలను అందరితో పంచుకునేటువంటి భాగ్యాన్ని నాకు కలిగించండి. మీరు కూడా ఇటువంటి మంచి పనిని, అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి మంచి పనులని తప్పకుండా చేస్తారని ఆశిస్తూ తప్పకుండా వెంటనే నన్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ అందుబాటులో ఉంచే ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తారని ఆశిస్తూ మీ కిరణ్ శర్మ.